జయ లక్ష్మణస్వామికి సందర్భంగా రామ మాడతో కూడినటువంటి ఒక హారాన్ని సమర్పిస్తారు రామదాసు గారు రాముడికి కైంకర్యం చేసినందుకు గాను ఆయన పన్నెండేళ్ల పాటు జైల్లో ఉండవలసి వచ్చింది ఆ రోజుల్లో అబుల్ హసన్ తానీషా అనేటువంటి రాజు తన అనుమతి తీసుకోకుండా ఆ రామ అర్చగ స్వామి మనకు దర్శింపజేస్తున్నారు అంతా సేవించండి ఆ రామ మాడలో రాముడు ఆనాడు ఇచ్చినటువంటి మాడ అది దానికి ఒకవైపున పట్టాభిషేకం గుర్తు ఇంకోవైపు ఆంజనేయ స్వామి వారు ఉంటారు దాంట్లో అది నాణాలు ఆనాడు రామదాసు గారిని జైలు నుంచి విడిపించడానికి సాక్షాత్తుగా రామచంద్రమూర్తి తానిషా కల్లో కనిపించి ఆయనకు పది పద పది లక్షల ఆరు ఆరు లక్షల బంగారు నాణాలుగా ఇచ్చారట ఆయన ఆ బంగారు నాణాల్లో ఇక్కడ ఇక్కడ ఆ ఒక నాణ్యం అది ఉన్నది ఆ నాణమునకే ఒక గొలుసుకు అమర్చి దానిని మనకు లక్ష్మణస్వామికి కళ్యాణ సమయంలో అలంకరిస్తారు రామ మాడ అని పేరు ఆనాటి రాముడు తానేషాకి ఇచ్చినటువంటి నాణాల్లో ఒక నాణం బంగారు నాణ్యం అది చాలా విశేషమైనటువంటిది అంతా సేవించండి हिरण्य रूपस्य हिरण्य संधपाणि भास्य तुन यवर्ण महा हिरण्यजात परयो नेर निशब्दगा हिरण्यताददस्य नमस्काय